హలో అండి, సిటీజీ ఛానల్కు నమస్సుమాంజలి అండి. ఫౌండర్ హర్కర్ గారికి, తర్వాత కో ఫౌండర్ సరోజా గారికి కూడా నమస్సుమాంజలి అండి. మా ఇంటికి వచ్చి మా గార్డెన్ని మన సిటీజీ ఛానల్లో పెట్టడానికి తీస్తున్నందుకు మీకు లాట్ ఆఫ్ thanks అండి. ఇప్పుడు ఫస్ట్ ఈ వీడియో చూస్తున్న ప్రకృతి ప్రేమికులందరికీ ప్రకృతి ప్రణామాలండి. ఇదిగోండి, ఇది మా సెకండ్ మిద్దె తోట. మీకు నేను ఒక్కొక్కటి వివరిస్తాను రండి. అది వచ్చేటప్పటికి గజనిమ్మండి. మీకు ఆల్రెడీ చాలాసార్లు చూపించాను, పచ్చడి కూడా బట్టి మీకు వీడియో చేసి చూపించాను, ప్యూనింగ్ చేశాను, మొత్తం అయిపోయింది అనమాట. ఇది వచ్చేటప్పటికి బనానా చెర్రీ అంటారండి. అంటే ఇట్లా షేప్ వచ్చేటప్పటికి బనానా షేప్ వస్తుంది, కానీ అయిపోయినాయి. ఇప్పుడు ఇదిగోండి, మళ్ళీ ఇప్పుడే అంతా ఫ్లవరింగ్ వస్తుంది చూడండి, చిన్నగా ఉంది, బాగా కాసింది లాస్ట్ టైము, ఇప్పుడు మళ్ళీ బోల్డ్ అని వస్తున్నాయి. తర్వాత ఇది అడవి మామిడి అంటారండి. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాస్తనే ఉంటుంది అనమాట. ఇట్లా ఎప్పుడు ఉంటాయి కాయలు. అదొకటి వెరైటీ అండి. తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి చెర్రీస్ అండి. చెర్రీస్ కూడా చాలా బాగా కాస్తుందండి. ఇదిగోండి కాయలు కూడా ఉన్నాయి. వీటిని మళ్ళీ మనం డెవలప్ చేయొచ్చు. రెండు ఉంటాయండి, ఒకటి పెద్ద సైజు, ఒకటి చిన్న సైజు అనమాట. పీనట్ బటర్ అంటారండి దీన్ని. ఇది కూడా ఇప్పుడైతే ప్యూనింగ్ చేసాము, అయిపోయింది. ఇది చూసారండి, అంటే నా ఇది ఇది ఒక వెరైటీ, నిమ్మ నిమ్మ జాతికి చెందింది, ప్లస్ కమలా జాతికి చెందిందండి. కమలాకాయలే ఇట్లా నిమ్మకాయ సైజులో ఇలా వస్తాయి, చాలా స్వీట్ ఉంటాయండి, చాలా బాగా కాసింది. ఇదిగోండి ఇప్పుడు అయిపోయింది మొత్తము, ప్యూనింగ్ చేశాను, ఇప్పుడు మళ్ళీ చిగుళ్ళు వస్తున్నాయండి. ఇది ఒక వెరైటీ మా గార్డెన్లోను. ఇదిగోండి ఇది ఒక నాగపూర్ కమలా అండి. ఇగో చూసారా. తర్వాత ఇది ఒక ప్రత్యేకమైన మొక్క అండి. దీని ఏంటంటే పాండవ బత్తి అంటారు. ఇది తక్కువ అంద అందరిళ్ళల్లో కూడా ఉండదు. దీనికి ఒక ప్రత్యేకత ఏంటంటే పాండవులు వనవాసం చేసినప్పుడు ఈ అంటే వెలుతురు ఉండేది కాదు కదా, ఈ ఈ ఆకుతోటి నూనెలో నానబెట్టి బత్తిలాగా చేసి దీన్ని వెలిగిస్తారనమాట. ఇది వెలుగుతుందండి, వీడియో కూడా ఉంది, నేను చూపిస్తాను మీకు కావాలంటే. లాస్ట్ టైం మా ఇంటికి చాలామంది వచ్చారు. అప్పుడు ఇక్కడ మేము నవంబర్లో కార్తీక మాసం దీపాలు వెలిగించి దీంతో వెలిగించామండి. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు, వీడియోలు అందరూ చూశారండి. ఇది ప్రత్యేకత అండి, పాండవ బత్తి అంటారు. అంటే ఆకుతో మనము వత్తిలాగా తయారు చేసి దీపంలాగా వెలిగించుకోవచ్చు అనమాట. అది దీని ప్రత్యేకత. ఇది తెల్ల కాకర అండి, ఇది ఒక వెరైటీ కాకర. తర్వాత ఇది ల్యాంప్ మందార అంటారండి. వెరైటీగా ఉంది చూసారా, ఎప్పుడు ఫ్లవర్స్ వస్తాయండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్లవర్ కూడా. బ్లాక్ బ్యూటీ వంగ అని మన సిటీజీ వాళ్ళు ఇచ్చారండి మొన్న ఈ మధ్య, లా లాస్ట్ నవంబర్లోనో ఎప్పుడో ఇచ్చినట్టున్నారు, నవంబర్ డిసెంబర్లో. ఇప్పుడే పెరుగుతుంది. కాయలు ఎలా వస్తాయో చూడాలన్నమాట. తర్వాత వాటర్ యాపిల్లో రెడ్ అండి, ఇది కిందేమో గ్రీన్ ఉంది, మీరు చూశారు కదా, అక్కడ అక్కడ ఒక రెడ్ ఉంది, ఇది ఒక రెడ్ది చిన్న సైజ్ అనమాట వాటర్ యాపిల్. ఇగోండి ఇప్పుడే బాగా వస్తున్నాయి. క్యాట్ ఫ్రూట్ అంటారండి, అంటే ఫ్రూట్ ఏమో పైన తెల్లగా ఉంటుంది, దానికి ఒక సైడ్లో పిల్లి కళ్ళు ఉన్నట్టు, ఈ ఫ్రూట్ పిల్లి కళ్ళు లాగా ఉంటుంది, అందుకని క్యాట్ ఫ్రూట్ అంటారు. ఇది ఫ్రూట్ వచ్చినాక నేను మళ్ళీ మీకు వీడియో చేసి పెడతాను. తర్వాత ఇది యాపిల్ అండి, నేను రీసెంట్గా పెట్టాను, మొన్న అంతా తీసేసి ప్రూనింగ్ చేశాను, మరి ఇలా ఇప్పుడే చిగుళ్ళు వస్తుంది. ఇది మల్బరీ ఫ్రూట్స్ మొత్తం ప్యూనింగ్ చేశాను. తర్వాత ఇది నానో ఫ్రూట్ అని చాలా వీడియోస్లో కూడా ఉందండి, బాగా కాసింది. ఇది క్యాన్సర్ పేషెంట్లకి చాలా మంచిదండి, ఇది జ్యూస్ చేసుకొని తాగితేను చాలా మంచి ఫ్రూట్ ఇది. తర్వాత సీతాఫలాలండి, రామాఫలము సీతాఫలం అని రెండు ఉన్నాయి. అదిగోండి అక్కడ ఒకటి మొన్నటిదాకా కాసింది, రామాఫలము సీతాఫలం అనమాట. తర్వాత ఇది ఒక మ్యాంగో అండి, ఇప్పుడే బాగా ఫ్లవర్ వచ్చింది. ఇదిగోండి చిన్న చిన్న కాయలు కూడా వస్తున్నాయి, ఎంతవరకు ఉంటుందో చూడాలి. ఇది కూడా ఒక వెరైటీ కమ్ నాగపూర్ కమలా అండి అది. తర్వాత ఇవి మన సిటీజీ వాళ్ళు ఇచ్చినాయి అండి. ఇవి చూడండి, బ్రోకలీ, క్యాబేజీ బ్రోకలీ కూడా ఉన్నాయండి దీంట్లో. ఇది ద్రాక్ష అండి, ఇగో ఇలా వచ్చింది, కాసింది లాస్ట్ టైము, ఎంత ప్యూనింగ్ చేసేసాను, ఇట్లా ఇలా ఇలా వస్తుంది అనమాట, చాలా బాగుంది. తర్వాత నేను ఓడబ్ల్యూడిసి అండి, దీని నిండా ఇలా తయారు చేస్తాను. దీంట్లో ఎప్పుడు అనమాట ఈ డ్రమ్ముని, ఈ టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ అండి ఇది. ఈ డ్రమ్లో నేను ఒక రెండు కేజీలు అరటికాయలు, రెండు కేజీలు బెల్లము, తర్వాత ఆవు మూత్రము, శనగపిండి, తర్వాత పుట్టమన్ను మనకు దొరకదు కాబట్టి మందే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి ఈ మట్టి తీసి దీంట్లో వేస్తానండి. ఓడబ్ల్యూడిసి అని చిన్న బాటిల్ దొరుకుతుంది, అమెజాన్లో తెప్పించిన, మన సిటీజీ వాళ్ళు కూడా ఇచ్చారు. దాన్ని అన్నీ కలిపి అండి ఇట్లా క్లాక్ వైజ్గా మార్నింగ్ ఈవినింగ్ తిప్పాలండి. ఇట్లా వన్ వీక్ తిప్పిన తర్వాత ఒక మంచి ఫర్టిలైజర్ తర్వాత అండి ఒక అమృతం, ఒక జ్యూస్ లాగా చిన్నపిల్లలకు గనక మనం జ్యూస్ ఇస్తే ఎంత హ్యాపీగా తాగుతారో, ఇది మొక్కలకు గనక స్ప్రే చేస్తే అండి కాయ పువ్వు టైంలో చాలా బాగా ఈల్డ్ ఇస్తుందండి. మొక్కలు కూడా నేవళంగా పెరుగుతుంది. మీరు ఇంత డ్రమ్ము తయారు చేసుకోలేకపోయినా చిన్న బకెట్లో అయినా సరే ఈ జీవామృతాన్ని ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని మీరు అందరూ కూడా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది గార్డెన్.
మీరు వినే ఉంటారేమో, ఆల్బాకరా అండి. ఆల్బాకరా అంటే ఫీవర్ వచ్చినప్పుడు మనం ఆ పండు తింటే భలే మంచిది, సి విటమిన్ అంటే. ఇది ఆల్బాకరా. తర్వాత ఇది పెద్ద ఉసిరండి. ఇది చాలా పెద్దగా అయింది చెట్టు. మరి ఎందుకో ఇప్పుడు చెట్టు అంతా పాడైపోయిందండి. మళ్ళీ మేము కొట్టేసి తీసేద్దాం అనుకునే లోపల ఒక మిరాకల్ లాగా తీసేసే టైంలో ఇలా చిగుళ్ళు బయటకు వచ్చినాయండి. ఇది మళ్ళీ పెరుగుతుంది. చెట్టులకు కూడా భాష ఉంటుందండి. నేను నువ్వెందుకు ఇలా అయిపోతున్నావు, అన్ని మొక్కలు బాగున్నాయి, నిన్ను తీసేస్తున్నా అని నేను ఇట్లా పట్టుకొని అడగంగానే ఒక ఫోర్ ఫైవ్ డేస్కి ఇట్లా చిగుళ్ళు వచ్చేసినాయండి. చాలా హ్యాపీ అనిపించింది, మిరాకిల్ అనిపించింది. పెద్ద ఉసిరి మేము ఎవ్రీ ఇయర్ నవంబర్ కార్తీక మాసంలో ఇక్కడ అందరికీ మా కొలీగ్స్కి, గార్డెనర్స్కి ఇక్కడ భోజనాలు పెడతానండి నేను. ఇది ఒక వెరైటీ బత్తాయి అండి, స్వీట్ బత్తాయి, బాగా కాస్తుంది కాయలు. ఇదిగోండి ఉన్నాయి, ఇప్పుడే అవుతున్నాయి, ఇదిగోండి. తర్వాత ఇది పాల సపోటా అండి, మొన్నటిదాకా కాసింది, పీనింగ్ చేసి ఇప్పుడు కూడా పైన మధ్యలో ఉన్నాయండి కాయలు. మరి మీకు కనిపిస్తున్నాయో లేదో. చాలా స్వీట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. తర్వాత నేను ఈ గన్ని గ్రో బ్యాగ్స్లో పసుపు, అల్లము వీటిల్లో పండిస్తానండి. మీకు ఆ దుంపలకు సంబంధించిన పంట ఏదైనా గ్రో బ్యాగుల్లో పెట్టుకుంటే అండి హార్వెస్ట్ చేయటం ఈజీ అవుతుంది, పంట కూడా బాగా వస్తుందండి. ఇప్పుడు నేను మళ్ళీ ఖాళీగా ఉందని ఇలా టమాటాలు ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇవి అయిపోయి రేపు మన సిటీజీ వాళ్ళు ఇవ్వగానే నేను మళ్ళీ వీటిల్లో పసుపు, అల్లము అన్నీ పెడతాను అనమాట. ఇవి క్యాబేజీ అండి, మన సిటీజీ వాళ్ళు ఇచ్చినవి. చూడండి, ఇంత చిన్న మొక్క మొన్ననే ఇచ్చారు, వన్ అండ్ హాఫ్ మంత్ కూడా అవ్వలే అయినట్టుంది. వీటికి ఇట్లా మధ్య మధ్యలో ఇలా పెడతామన్నమాట. టమాటాలు, మిర్చి, చిక్కుడు, ఇదిగోండి బీన్స్. ఇంత చిన్న మొక్కకే బీన్స్ చూడండి ఎన్ని వచ్చినాయి. ఇదిగోండి బీన్స్. మిర్చి అయితే అన్నీ ఫ్లవరింగ్ బాగా వచ్చినాయి పిందెలు. తర్వాత ఇది ఒక చిక్కుడు అండి, వెరే వైట్ చిక్కుడు, ఇది ఇప్పుడే పెరుగుతుంది. తర్వాత మధ్యలో ఇవన్నీ క్రీపర్స్ అనమాట. ఇవన్నీ ఇలా పెరుగుతాయి బాగా, ఇట్లా హ్యాంగింగ్గా కాయలన్నీ బాగా కాస్తాయి అనమాట. చాలా వరకు క్రీపర్స్ అన్నీ మన సిటీజీ వాళ్ళు ఇచ్చినాయి. ఇప్పుడు టోటల్గా మీరు చూశారు కదా, ఇది ఇది మా సెకండ్ మిద్దె తోట అనమాట.